నిపుడే నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీ నామమిష్టముగను భజన చేయుచునుందు నా భావమందు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ఓ కరుణాభరణ, మరణకాలమునందు ఆయాస ప్రయాసచే నిన్ను తలతునో మరతునో తెలియదు. అందువలన ఇందువదన నిన్నిప్పుడే నరసింహ, లక్ష్మీశ, గోవింద, నిగమ వినుతాయని భజించెదను నా భావమందు.